ఈ ఏడాది స్టార్ హీరోల సినిమాలు విడుదల కావాల్సి ఉన్నప్పటికీ వాటి విడుదల తేదీలు మరింత ఆలస్యం అవుతుండడంతో సినీ పరిశ్రమలో స్పష్టత లేకుండా పోయింది. Baahubali, rebel star Prabhas, megastar Chiranjeevi, young hero Teja Sajja వంటి ప్రముఖ హీరోల సినిమాల విడుదల తేదీలు చాలాసార్లు మారినప్పటికీ ఇప్పటికీ వివిధ కారణాల వల్ల విడుదలపై క్లారిటీ లేదు. ఇక మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న Vishwambhara సినిమా జనవరి నెలలో విడుదల కావాల్సింది. అయితే సీజీ వర్క్ వాయిదా పడడంతో అనుకున్న సమయానికి చిత్రం విడుదల కావడం లేదని సమాచారం. ఇప్పటికే మార్చ్, ఏప్రిల్ నెలలో రిలీజ్ అనుకున్నప్పటికీ ఈ సినిమాకు సంబంధించి ఏ మార్పు కూడా లేదు. తాజా సమాచారం ప్రకారం జూన్, ఆగస్ట్ లేదా అక్టోబర్ మధ్య విడుదల తేదీలపై ప్రచారం జరుగుతున్నా స్పష్టత రాలేదు. ఇదే పరిస్థితి ప్రభాస్ నటిస్తున్న Rajasaab సినిమా గురించి కూడా. సినిమా సంబంధించి నిత్యం అప్పటి తర్వాత రిలీజ్ అంటూ వార్తలు వస్తున్నా అసలు చిత్ర పరిణామాలపై ఎలాంటి అప్డేట్ లేదు. షూటింగ్ పూర్తయిన తరువాత కూడా ఈ సినిమా అంచనాలు కలిగించే తేదీలు వాయిదా పడుతున్నాయి. యంగ్ హీరో తేజ సజ్జా నటిస్తున్న మిరాయి సినిమా కూడా విడుదల తేదీపై ఎలాంటి క్లారిటీ లేకుండా సైలెంట్గా ఉంది. అలాగే అనుష్క శెట్టి నటిస్తున్న ఘాటీ చిత్రం కూడా విడుదల తేదీపై పూర్తి స్థాయి మౌనంగా ఉంది. చిత్రీకరణ పూర్తయినప్పటికీ చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. ఇలాంటి పరిస్థితి రవితేజ గారి మాస్ జాతర సినిమాపై కూడా ఏర్పడింది. మేకర్స్ గమనించే ప్రకారం సినిమా విడుదల తేదీపై ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. స్టార్ హీరోల చిత్రాల విడుదల తేదీలు మరియు వాటి పరిణామాలపై క్లారిటీ రావడంతో తెరపై ఏం జరుగుతోందో, భవిష్యత్తులో ఇతర సినిమాలు విడుదల తేదీలు ఎలా సెట్ అవుతాయో ఈ ప్రశ్నలకు సమాధానం త్వరలోనే రావాలి.